Hi friends, welcome to my channel. sravanamasam లక్ష్మీ పూజ కోసం నేను కొన్ని ఐటమ్స్ అయితే ఫస్టే బుక్ చేశాను. సో అవన్నీ మీకు ఒక్కొక్కటిగా అన్బాక్స్ చేసి చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ప్రొడక్ట్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూపించబోయే ప్రొడక్ట్ ఏంటంటే lakshmi devi పూజా సెట్ అనమాట. దీనిలో రెండు చిన్న టెంకాయలు అయితే వచ్చాయి, కొబ్బరికాయలు, చిట్టెటి కొబ్బరికాయలు. అండ్ ఇంకా ఏమేమి వచ్చాయనేది చూపిస్తాను.
దీనిలో అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్ చిట్టి గాజులు, గ్రీన్ కలర్ చిట్టి గాజులు, అలాగే తామర గింజలు, లక్ష్మీ గవ్వలు అండ్ గోమతి చక్రాలు, అలాగే గురువింద గింజలు అంటారు కదా, ఆ గింజలు కూడా వచ్చాయి. ఈ చిట్టి గాజులతో అమ్మవారికి ఎక్కువగా మాలని రెడీ చేస్తూ ఉంటారు. ఇవి ఎన్నెన్ని వచ్చాయని కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను. వీటి క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది, ఏవి కూడా విరిగిపోకుండా నీట్గా అయితే ప్యాకింగ్ చేసి ఇచ్చారు. వీటిని మా ఊర్లో గురువింద గింజలు అనేవాళ్ళు. మీ ప్లేస్లో వీటిని ఏమంటారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా కరెక్ట్గా వచ్చాయి. ఇవి ఎన్ని వచ్చాయనేది నేను తర్వాత మీకు కౌంట్ చేసి చూపిస్తాను. ఏవి కూడా విరిగిపోకుండా కరెక్ట్గా వచ్చాయి. పూజ కోసం విరిగినవి యూస్ చేయకూడదు కాబట్టి ఇవి ఏవి కూడా విరిగిపోకుండా పర్ఫెక్ట్ ప్యాకింగ్తో అయితే వచ్చాయి. వీటిలో ఉన్న అన్ని వస్తువులు కూడా లక్ష్మీ పూజలో అమ్మవారి ముందర ఉంచి పూజ చేస్తే చాలా మంచిది అని నేను విన్నాను. సో శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ కోసమే నేను వీటిని అయితే తెప్పించాను. ఇంట్లో వీటిలో కొన్ని ఐటమ్స్ అయితే మా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, అలాగే గోమతి చక్రాలు, గ్రీన్ కలర్ గాజులు ఉన్నాయి, రెడ్ కలర్ లేవన్నమాట. సో అన్నీ ఒకే కాంబోలో వస్తాయి కదా అని నేను వీటిని తెప్పించాను. ఈ లక్ష్మీ గవ్వలు అయితే లెవెన్ వచ్చాయి. అలాగే చిట్టి గాజులు సిక్స్టీన్ పదహారు వచ్చాయి. అలాగే గ్రీన్ కలర్ గాజులు కూడా పదహారు వచ్చాయి. ఈ చిట్టి గాజులతో ఎక్కువగా అమ్మవారికి మాలని తయారు చేసి అమ్మవారికి ఇస్తూ వేస్తూ ఉంటారు. అలాగే ఇవి తామర గింజలు, ఇవి కూడా లెవెన్ వచ్చాయి. గోమతి చక్రాలు కూడా లెవెన్ ఉన్నాయి. ఈ చిన్న గురువింద గింజలు అయితే ట్వంటీ ఎయిట్ ఉన్నాయి, ఇరవై ఎనిమిది ఉన్నాయి. అలాగే రెండు చిట్టి కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. ఈ సెట్ మొత్తంలో ఇన్ని ఇన్ని వస్తువులు అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా లక్ష్మీ పూజకి మంచిది అని తెప్పించడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, శ్రావణ మాసం దగ్గరకు వచ్చింది కాబట్టి. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా శ్రావణ మాసంలో pooja items కానీ, డెకరేషన్ ఐటమ్స్ కానీ, ఇంకా చాలా ఐటమ్స్ నేను మీకు అన్బాక్స్ చేసి రివ్యూస్ అయితే ఇస్తాను. ఈ రివ్యూస్ మీకు యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.